Mahabubnagar ప్రభుత్వ పాఠశాలలో శతశాతమే ధ్యేయంగా MLA యెన్నం శ్రీనివాసరెడ్డి దిక్సూచి. వంద శాతం ఉత్తీర్ణతే ధ్యేయంగా ప్రణాళికలు ఆచరణ దిశగా అడుగులు వేస్తున్న ప్రభుత్వ పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, వాలంటీర్లు, అదేవిధంగా వందే మాతరం ఫౌండేషన్ సభ్యులు. మహబూబ్ నగర్ ప్రభుత్వ పాఠశాలలో మొన్న యాభై శాతం, నిన్న ఎనభై శాతం, రేపు వంద శాతం ఉత్తీర్ణత ధ్యేయంగా ప్రణాళికలు ఆచరణ ఎలా సాధ్యం? RTQ news ground report. ఇటీవల మన మహబూబ్ నగర్ కలెక్టరేట్లో M L A Yennam Srinivas Reddy, collector Vijayendra Boyi, D E O Praveen Kumar ఆధ్వర్యంలో శతశాతంపై అంటే ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులు వంద శాతం ఉత్తీర్ణతపై మహబూబ్ నగర్ నియోజకవర్గంలోని ప్రధానోపాధ్యాయులు, వాలంటీర్లు, వందే మాతరం ఫౌండేషన్ సభ్యులతో జరిగిన మీటింగ్ అందరికీ తెలిసిందే.
మహబూబ్ నగర్ జిల్లాను విద్యారంగంలో ఉన్నతంగా నిలపాలని, తెలంగాణలోకెల్లా మహబూబ్ నగర్ నెంబర్ వన్గా విద్యలో ఉండాలని చెప్పి ఎన్నో కార్యక్రమాలను మేము చేస్తూ ఉన్నాం. ఆ కార్యక్రమంలో భాగంగా Mahabubnagar first మరియు వందే మాతరం ఫౌండేషన్ సంయుక్తంగా ఈరోజు మహబూబ్ నగర్ నియోజకవర్గంలోని నలభై మూడు ప్రభుత్వ పాఠశాలల్లో hundred percent tenth class results రావాలని, అలాగే ఎయిత్ నైన్త్ టెన్త్కు సంబంధించిన విద్యార్థులకు ఫౌండేషన్ చాలా స్ట్రాంగ్గా ఉండాలని చెప్పి ఒక ప్రత్యేకమైన కార్యక్రమాన్ని మేము ఈరోజు మొదలుపెట్టుకున్నాం. మొదటి విడతగా ఇరవై ఆరు స్కూళ్ళను ఎంపిక చేసుకొని ప్రతి స్కూల్లో కూడా ఒక వాలంటీర్ని ఏర్పాటు చేసుకొని ఆ ప్రధానోపాధ్యాయుని కూడా పిలుచుకొని పిల్లలకు రేపు ఈ రాబోయే సంవత్సర కాలంలో ఎటువంటి విద్యను అందించాలా, వాళ్ళు రేపు ఎగ్జామ్ను ఎంత ఎట్లా ఫేస్ చేయాలా, భవిష్యత్తులో వాళ్ళు ఏం కావాలని కోరుకుంటున్నారో దానికి సంబంధించిన విషయ పరిజ్ఞానాన్ని ఈ వన్ ఇయర్ కూడా వాళ్లకు నేర్పించాలని చెప్పి వాళ్ళని సరైన దారిలో పెట్టాలని చెప్పి ఒక పెద్ద కార్యక్రమాన్ని తీసుకున్నాం. దానికి ఈరోజు ఇరవై ఆరు స్కూళ్ళ హెడ్ మాస్టర్స్, ఇరవై ఆరు మంది వాలంటీర్సు, అలాగే డిఈఓ గారు, మిగతా విద్యాధికారులు, అలాగే గౌరవ జిల్లా కలెక్టర్ గారు కూడా ఉండి ఈ కార్యక్రమాన్ని టేకాఫ్ చేసుకోవడం జరిగింది.
గతంలో యాభై శాతం పాస్ పర్సంటేజ్తో ఉమ్మడి మహబూబ్ నగర్లో ఎక్కడో ఉన్న మన మహబూబ్ నగర్ పాఠశాల స్థాయిని digital content study material, digital బోర్డులు పాఠశాలకు అందించి విద్యార్థులకు అర్థమయ్యేలా దృశ్య శ్రవణ మాధ్యమాల ద్వారా ఎక్స్ప్లెయిన్ చేయడంతో ఇటీవల ఎనభై ఐదు శాతం ఉత్తీర్ణత సాధించి మహబూబ్ నగర్ అంటే లేబర్ జిల్లా కాదు, వలసల జిల్లా కాదు, సరస్వతి పుత్రుల నిలయమని పేరు తెచ్చేలా చేశారు MLA యెన్నం శ్రీనివాసరెడ్డి. ఇప్పుడు ఎనభై శాతం నుండి వంద శాతం అంటే శతశాతానికి తన వినూత్నమైన గొప్ప ఆలోచనలతో ప్రణాళికలు రచించి వాటి అమలుకు అడుగులు వేసేలా దిశానిర్దేశం చేస్తున్నారు ఎమ్మెల్యే. మహబూబ్ నగర్ను ఎడ్యుకేషనల్ హబ్గా, స్కిల్ డెవలప్మెంట్ హబ్గా మార్చేందుకు ఎన్నో కార్యక్రమాలు చేస్తున్న MLA యెన్నం శ్రీనివాసరెడ్డి ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థుల వంద శాతం ఉత్తీర్ణతకై, అదేవిధంగా ఆ విద్యార్థులు అన్ని రంగాల్లో నిష్ణాతులు కావడానికి, వారిలో కాన్ఫిడెన్స్ను ఇంప్రూవ్ చేయడానికి, ముఖ్యంగా త్రిబుల్ IT లాంటి కళాశాలలో సీట్ కొట్టే టాలెంట్ అవగాహన వారిలో పెంపొందించడానికి MLA యెన్నం శ్రీనివాస్ రెడ్డి వందే మాతరం ఫౌండేషన్తో కలిసి ఒక వినూత్నమైన గొప్ప ఆలోచనకు శ్రీకారం చుట్టారు. మన మహబూబ్ నగర్లో ఉన్న నలభై ఆరు హై స్కూల్స్ నుండి పైలట్ ప్రాజెక్ట్గా ఇరవై ఆరు పాఠశాలలను ఎన్నుకొని ఆ స్కూళ్లకు ప్రతి పాఠశాలకు ఒక కోఆర్డినేటర్ని అంటే వాలంటీర్ని ఏర్పాటు చేశారు. ఆ వాలంటీర్లు ప్రతిరోజు సాయంత్రం మూడు గంటల నుండి ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు ప్రభుత్వ పాఠశాలల్లో పదవ తరగతి విద్యార్థులకు ట్యూటర్గా, ఉపాధ్యాయులకు విద్యార్థులకు, తల్లిదండ్రులకు విద్యార్థులకు మీడియేటర్గా, మెంటర్గా, విద్యార్థుల్లో స్కిల్ డెవలప్మెంట్ చేసే విధంగా వారిని వంద శాతం ఉత్తీర్ణులుగా తీర్చిదిద్దేందుకు యెన్నం శ్రీనివాస్ రెడ్డి తన సొంత నిధులతో ఈ వాలంటీర్ వ్యవస్థను ఏర్పాటు చేశారు. అయితే ఈ వాలంటీర్లో చాలామంది MLA యెన్నం శ్రీనివాస్ రెడ్డి మరో మణిహారమైన నవరత్నాలలో మంచి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్, విషయ పరిజ్ఞానం, ముఖ్యంగా సేవ చేసే గుణం ఉన్న ఇరవై ఆరు మందిని వాలంటీర్లుగా, ఒకరిని ఆ వాలంటీర్లకు ఇన్ఛార్జ్గా అంటే మొత్తం ఇరవై ఏడు మందిని సెలెక్ట్ చేసి వారికి ఉపాధి కల్పించారు. వీరిని మానిటర్ చేయడానికి ఐదు మంది సీనియర్ ఉపాధ్యాయులను, ముగ్గురు వందే మాతరం ఫౌండేషన్ సభ్యులను ఏర్పాటు చేశారు. వీరందరికీ MLA యెన్నం శ్రీనివాస్ రెడ్డి దాదాపు నెలకు నాలుగు లక్షల తన సొంత నిధులు ఖర్చు చేస్తూ తాము పాలకులము కాదు సేవకులమని మరోసారి ప్రూవ్ చేశారు. డిజిటల్ కంటెంట్ స్టడీ మెటీరియల్, నవరత్నాలు, skill development centres, spoken English, విద్యానిధితో పాటు చదువుకోవాలనే ఆసక్తి ఉండి చదువుకునే స్తోమత లేని ఆర్థికంగా వెనుకబడ్డ వంద మంది విద్యార్థులకు తన సొంత నిధులతో ఇంజనీరింగ్ చదివిస్తానని యెన్నం శ్రీనివాస్ రెడ్డి చెప్పడంతో నిజంగా వీళ్ళు మనకెలా ఉపయోగపడతారు అనే నాయకులను చూసాం, కానీ మనం వీళ్ళకెలా ఉపయోగపడగలుగుతాం అనే నాయకులను ఇప్పుడే చూస్తున్నామని, విద్యపై ఇంతలా శ్రద్ధ చూపిస్తున్న నాయకులను భవిష్యత్తులో చూస్తామో లేదో అని చాలామంది మాట్లాడుకోవడం విశేషం.
యెన్నం శ్రీనివాసరెడ్డి గారు గత రెండు మూడు సంవత్సరాల నుంచి మన మహబూబ్నగర్ నియోజకవర్గంలో డిజిటల్ కాంటెంట్, ఫైవ్ మంత్ర కాంటెంట్ ఇచ్చి రిజల్ట్ను పెంచే ప్రయత్నం చేస్తున్నారు. దాంట్లో భాగంగానే వందే మాతరం ఫౌండేషన్ Mahabubnagar first అనే ఒక ట్యాగ్తోని మరి మహబూబ్నగర్లో ఉన్నటువంటి ఇరవై ఆరు పాఠశాలలో పైలట్ ప్రాజెక్టు కింద ఇరవై ఆరు పాఠశాలలకు Shathashatam వచ్చే విధంగా ప్రణాళికలు చేయడం జరిగింది. దీంట్లో వందే మాతరం ఫౌండేషన్ వాళ్ళు దీనికి యాక్షన్ ప్లాన్ తయారు చేసి విద్యా వాలంటీర్లను ప్రతి పాఠశాలకు పంపించి వాళ్ళ ద్వారా after school hour, before school hour విద్యార్థులకు ఉన్నటువంటి డౌట్స్, అంటే టీచర్లు చెప్పంగా కూడా కొన్ని డౌట్స్ పిల్లల్లో ఉండడం వల్ల, వాళ్ళు కొన్ని డౌట్స్ క్లాస్లో అడగకపోవడం వల్ల అట్లాంటి డౌట్స్ అన్నీ కూడా రేజ్ చేస్తూ ఆఫ్టర్ స్కూల్ అవర్స్ లోపల ఆ వాలంటీర్కి చెప్పడం జరుగుతూ ఉంది. టోటల్గా పూర్తిగా దాదాపు నైంటీ పర్సెంట్ వారి యొక్క క్లారిఫికేషన్, వాళ్ళకి సంబంధించిన డౌట్స్ అన్ని కూడా క్లారిఫై చేస్తున్నారు. ఏమన్నా మిగిలితే కూడా మళ్ళీ ఆ ఉపాధ్యాయుల సహకారంతో ఆ డౌట్ క్లారిఫై చేయడం జరుగుతుంది. టోటల్గా ఇరవై ఆరు పాఠశాలలు ఉన్నాయంటే ప్రతి వాలంటీర్కు దాదాపు వెయ్యి రూపాయలు, పదివే పదివేల రూపాయలు పారితోషికంగా ఇస్తూ ఉన్నారు. ఇట్లా ఎమ్మెల్యే గారే ఇస్తూ ఉన్నారు, ఎమ్మెల్యే గారి నిధి ద్వారా ఇస్తూ ఉన్నారు.
ఎవరు ఇస్తున్నారు సార్?
దీనికి మరి ప్రతి నెలలో దాదాపు మూడు లక్షల వరకు ఖర్చు అవుతుంది. వీళ్ళందరిపైన కూడా ఒకరు వాలంటీర్, ఇంకో అతను కోఆర్డినేటర్గా ఉంటా ఉన్నాడు. అదేవిధంగా ఒక ఐదుగురు హెడ్ మాస్టర్ని కూడా దీంట్లో కోఆర్డినేషన్ చేయడం జరిగింది. దాదాపుగా మూడు లక్షల రూపాయలు ప్రతి నెలలో వారు ఈ యొక్క ప్రోగ్రాంకు వెచ్చిస్తున్నారు. అంటే పది నెలలు, దాదాపు పది నెలలు అంటే దాదాపు ముప్పై లక్షల రూపాయలని దీనికి ఖర్చు చేస్తున్నట్టుగా ఉంది. కాబట్టి ఈ నిధులన్నీ కూడా విద్యానిధి ద్వారానే, ఇది ఎక్కడి నుంచి గవర్నమెంట్ డబ్బు కాదు, తన సొంత విద్యానిధి నుంచి ఈ డబ్బులు సమకూర్చడం జరుగుతుంది. అయితే ప్రైవేట్ స్కూల్కు వెళ్ళే విద్యార్థులు ప్రైవేట్ స్కూల్లో చెప్తా ఉంటారు వాళ్ళ ప్లాన్ ప్రకారం. అదేవిధంగా ట్యూషన్ కూడా వెళ్ళే అవకాశం ఉంది పిల్లలు ప్రైవేట్ స్కూల్లో. అంటే బాగా డబ్బున్న వాళ్ళు వాళ్ళు వాళ్ళందరూ కూడా వాళ్ళ పిల్లల్ని బాగా చదివిస్తున్నారు. అయితే బీద వాళ్ళకు అలాంటి అవకాశం లేదు కాబట్టి ఈ అవకాశం కూడా నెరవేరినట్టుగా భావించవచ్చు. ఇటీవల నేను వాట్సాప్ గ్రూప్లో ఒకటి చూశాను, పోస్ట్ చూశాను. యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు ఇంజనీరింగ్ సంబంధించి మంచి డిమాండ్ ఉన్న కోర్సెస్ సిఎస్సి కానీ, A I M L artificial intelligence and machine learning, computer science and engineering సంబంధించిన కోర్సుల్లో ఆర్థికంగా వెనుకబడిన ఎవరైతే విద్యార్థులు చదవాలని ఆసక్తి ఉండి చదువుకోలేకపోతున్నారు, ప్రైవేట్ కాలేజీలో చదవలేకపోతున్నటువంటి విద్యార్థులకు ఒక వంద మంది విద్యార్థులకు తన సొంతంగా డబ్బులు వెచ్చించి వాళ్ళకు ఇంజనీరింగ్ విద్యను బోధించడానికి, ఇంజనీరింగ్ విద్యను వాళ్ళకు అవకాశం కల్పించడానికి వారు పూనుకున్నట్టుగా నాకు తెలుస్తూ ఉంది. ఒక ప్రొఫార్మా కూడా చూడడం జరిగింది ఆ విద్యార్థులకు సంబంధించి. వాళ్ళు అప్లై చేసుకున్న విద్యార్థులందరినీ కూడా వాళ్ళ యొక్క ఆర్థిక స్థితిగతుల ఆధారంగా వాళ్ళను వాళ్ళందరినీ కూడా ఇంజనీరింగ్ చదివించి మంచి ఎడ్యుకేషన్ అందించే ఒక మంచి లక్ష్యంతో పనిచేస్తున్నట్టుగా మనం భావించ తెలుస్తూ ఉంది. నిజంగానే మరి యెన్నం శ్రీనివాసరెడ్డి గారు పాఠశాల స్థాయిలో విద్యార్థులకు పదో తరగతి విద్యార్థులు మంచి పర్సెంటేజ్ తెచ్చే విషయంలో కానీ, అదేవిధంగా నేను నవరత్నాలు అనే ఒక ప్రోగ్రాం కూడా చూశాను, లైఫ్ స్కిల్స్కి సంబంధించిన ప్రోగ్రామ్స్. అదేవిధంగా విద్యార్థులు ఇంజనీరింగ్ చదివే విద్యార్థులకు కూడా ఈ రకంగా ప్రోత్సహిస్తున్నారు. నిజంగా వారి యొక్క కృషి చాలా అమోఘము, వారు సేవలు చాలా శ్లాఘనీయము. వారికి ఎల్ల ఎల్లవేళలా మరి ఈ విద్యార్థులు తర్వాత ఈ లబ్ధి పొందే వాళ్ళు, అదేవిధంగా మహబూబ్నగర్ ప్రజలందరూ కూడా రుణపడి ఉంటారని నేను భావిస్తున్నాను. Thank you.
I am Swarupa. I am from Edira Z P H S School. I have done my post graduation M Com Finance, Mahatma Gandhi University in Nalgonda. Vande Mataram Foundation program నుంచి నేను వాలంటీర్గా సెలెక్ట్ అవ్వడం జరిగింది. మన MLA యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు Shathashatam ప్రోగ్రామ్ అంటే పిల్లలకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం జరిపించడం జరిగింది. ఇంకా నవరత్నాలు అనే ప్రోగ్రాం నుంచి ఇంక చాలా స్కిల్స్, బ్యూటీషియన్, ఇంకా సిస్టమ్ నేర్పించడం, ఇట్లా త్రీ మంత్స్ ఇట్లా కోచింగ్ పెట్టి ఆ నేర్పించడం వల్ల చాలా యూస్ఫుల్గా ఉంటుంది మహిళలకు. చాలా సారు చాలా స్కిల్స్ చేస్తున్నారు. ఇంకా group two, group three three months program పెట్టడం కూడా జరిగింది. అందులో నేను కూడా ఏమంటారు వెళ్ళడం జరిగింది. త్రీ మంత్స్ ప్రోగ్రామ్కి చాలా విషయాలు నేర్చుకున్నా నేను.
ఇక్కడ Shathashatam రిజల్ట్ మెయిన్ థీమ్ ఏంటంటే పిల్లలకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ తీసుకురావాలనే ఉద్దేశంతో సార్ ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారు. ఇందులో programme coordinator Ravinder Reddy sir, ఇంకా చాలా సో సోముపాల్ సార్, చాలామంది సార్ వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఆస్తులు కూడా ఇక్కడ లెక్క చేయకుండా పిల్లలకు, పేద పిల్లలకు చదువు నేర్పించడం అనే ఉద్దేశంతో చాలామంది సార్ వాళ్ళు ఈ ప్రోగ్రామ్కి కృషి చేస్తున్నారు. నేర్పించడం కాదు, అసలు నేర్పడం ఎలాగో తెలియజే తెలియజేయాలి పిల్లలకు. గ్రూప్స్గా డివైడ్ చే చేయడం వల్ల వాళ్ళ డౌట్స్ క్లారిఫై అవుతాయి. డైలీ హోంవర్క్, ఈ రోజు ఇచ్చిన హోంవర్క్ ఈ రోజు కంప్లీట్ చేయడం జరుగుతుంది. ఇట్లా చేయడం వల్ల పిల్లలు కంపల్సరీ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ తీసుకురావడం కంపల్సరీ జరుగుతుంది. ఎన్నో డౌట్స్ క్లారిఫై అవుతాయి పిల్లలకు. నవరత్నాలు ప్రోగ్రామ్ సెంటర్ నుంచి అక్కడ ఉన్న వాళ్ళకు కూడా సార్ ఉపాధి కల్పించి ఇక్కడ వాలంటీర్గా సెలెక్ట్ చేయడం జరిగింది. చాలామంది ఒక five members, two three members కూడా ఇక్కడ వాలంటీర్గా రావడం జరిగింది అక్కడ నుంచి. ఆ ప్రోగ్రాం వల్ల వాలంటీర్ చాలామంది చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. నవరత్నాలు ట్రైనింగ్ సెంటర్ నుంచి నేను programme two two days programme పెట్టడం జరిగింది. అక్కడ చాలామంది ఉపాధి కల్పించడం జరిగింది. అక్కడ నుంచి నవరత్నాలు ప్రోగ్రామ్ సెంటర్ నుంచే ఫోర్ ఫైవ్ మెంబర్స్ ఉన్నారు. ఎమ్మెల్యే సార్ ఇన్ని స్కీమ్స్ పెట్టి చాలా యూస్ఫుల్గా మహిళలకు చాలా మేలు చేసిండు. సార్కి చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం మా మహిళలందరి తరపున.
నా పేరు డి అరుణ్ కుమార్. నేను పదో తరగతి చదువుతున్నాను. ముందుగా ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి గారికి టెన్త్ క్లాస్ తరపు నుంచి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే మా గురించి ఆలోచించి మాకు వాలంటీర్స్ను ప్రొవైడ్ చేసినందుకు మేము చాలా సంతోషిస్తున్నాము. మేము ఇలా వాలంటీర్స్ మాకు తెలియని మాకు ఏదైనా డౌట్స్ ఉంటే వారిని అడిగి క్లారిఫై చేసుకోవడం, సార్ వాళ్ళని అడగడం వల్ల కొంచెం భయము అవి ఉంటాయి కాబట్టి వాళ్ళని అక్క అని పిలిచి వారికి డౌట్స్ క్లారిఫై చేసుకోవడం, ఇంకా గ్రూప్స్ని డివైడ్ చేసి ఆ గ్రూప్స్కి ఒక లీడర్ని పెట్టి ఆ లీడరు ఆ గ్రూప్ మెంబర్స్కి అందరికీ ఒక టాపిక్ ఇచ్చి ఆ టాపిక్ని ఎక్స్ ఎక్స్ప్లెయిన్ చేయమని చెప్తుంది. ఇలా ఎక్స్ప్లెయిన్ చేయడం ద్వారా మాకు ఆ టాపిక్ పైన చాలా అవగాహన వస్తుంది. మేము ఆ పిల్లలకు చెప్పడం ద్వారా కూడా మాకు కూడా ఇంకా చాలా అవగాహన అనేది ఆ టాపిక్ పైన వస్తుంది. మాకు ఈ అక్కను ప్రొవైడ్ చేసినందుకు మేము thanks చెప్పుకుంటున్నాము. మాకు ఇంకా అక్కకు కూడా కొంచెం తెలియకపోతే డిజిటల్ బోర్డు నుంచి కూడా మేము తెలియజేసుకుంటున్నాము. డౌట్స్ అనేవి క్లారిఫై అవుతున్నాయి మాకు డిజిటల్ బోర్డు వల్ల కూడా. మాకు వందే మాతరం ఫౌండేషన్ నుంచి వాలంటీర్స్ని ప్రొవైడ్ చేసినందుకు మేము thanks చెప్పుకుంటున్నాము. మరియు ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి గారికి కూడా thanks చెప్పుకుంటున్నాము. ఇంకా మేము టెన్ బై టెన్ తీసుకొస్తాము. మరియు హండ్రెడ్ Shathashatam ప్రోగ్రామ్ నుండి మా క్లాస్ నుంచి కంపల్సరీ మేము హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ని మేము తీసుకొని వస్తాం.
Myself Shivani from tenth standard Z P H S Edira. First of all, thankful to uh, N M Srinivas Reddy sir garu and uh, Vande Mataram Foundation. Why? Because they are conducting so many schemes like uh, Shathashatam program and digital content. ఇలా మనకి చాలా ప్రొవైడ్ చేస్తున్నారు. మాకు డిజిటల్ కాంటెంట్ ద్వారా మేము మాకు తెలియని విషయాలు, మాకు తెలిసిన విషయాలు ఎలా చెప్పాలి, ఎలా చేయాలి అనే దాని గురించి ఇంకా మరిన్ని విషయాల గురించి మేము చాలా ఇంప్రూవ్ అవుతున్నాం డిజిటల్ కాంటెంట్ ద్వారా. అలాగే మనకి వందే మాతరం ఫౌండేషన్ నుంచి వాలంటీర్స్ని అప్రూవ్ చేసిర్రు. మాకు స్వరూప అక్క, స్వరూప అక్క అక్క అంటే మేము ఇంట్లో వాళ్ళ దగ్గర కలిసి మెలిసి ఉన్నట్లే అక్క అని మా అందరికీ ఒక మంచి పిలుపు ఇచ్చి మా మనసులో సొంతంగా ఉన్నట్లు ఆ అక్క దగ్గర అన్ని విషయాలు షేర్ చేసుకొని, ఈవెన్తో మేము సార్ వాళ్ళ దగ్గర ఏదైనా డౌట్స్ ఉంటే క్లారిఫై చేసుకోకపోతే అక్క దగ్గరకు వచ్చి అక్క అని మంచి పేరుతో పిలిచి అక్క దగ్గర షేర్ చేసుకొని ఆ అక్క దగ్గర డౌట్స్కి క్లారిఫికేషన్ తీసుకొని మేము ఇంప్రూవ్ చేసుకుంటున్నాం. ఆ అక్క మాకు స్వరూప అక్క the best వాలంటీర్గా మేము అనుకుంటున్నాం. Why because మాకు వచ్చిన ఈ ఫిఫ్టీన్ ట్వంటీ ఫైవ్ డేస్ అయింది మాకు రావడం. అప్పటి నుంచి మాకు గ్రూప్స్ డివైడ్ చేయడం, ఇంకా ఎలా చదివించాలి, ఎలా ఇంప్రూవ్ చేయించాలి, వాలంటీర్స్గా ఎలా ఉండాలి, మా మేము వాలంటీర్స్గా కావాలని ఎలా చేయాలి, మమ్మల్ని ఒక ఒక టాపిక్ ఇచ్చి ఎలా మాట్లాడాలి, ఎలా ఇంప్రూవ్ చేయాలి, ఒక స్టేజ్ మీద ఎక్కి ఎలా మాట్లాడాలి, ఆల్ రౌండర్గా మమ్మల్ని ప్రిపేర్ చేస్తున్నందుకు థ్యాంక్ఫుల్ టు స్వరూప అక్క and Vande Mataram foundation Yennam Srinivas Reddy sir గారు. అండ్ మాకు ఇంకొక శతశాతం స్కీమ్ పెట్టినందుకు మేము ఖచ్చితంగా లాస్ట్ ఇయర్ శతశాతం తెచ్చుకున్నాము. ఈ ఇయర్ దానికంటే మించి ఇంకా శతశాతం అంటే జీపీఏ సిక్స్ హండ్రెడ్కి సిక్స్ హండ్రెడ్ మా క్లాస్లో ఉన్న ప్రతి ఒక్కరం సిక్స్ హండ్రెడ్కి సిక్స్ హండ్రెడ్ తెచ్చుకుంటామని హామీ ఇస్తూ thankful to one and all.
నా పేరు వి పరమేశ్వరు. ప్రస్తుతము B P H S government basic practice high school head మాస్టర్గా పనిచేస్తున్నాను. గతంలో ఒక టెన్త్ క్లాస్ రిజల్ట్ చాలా తక్కువ ఉండేది. లాస్ట్ ఇయర్ కూడా మాకు డిజిటల్ కాంటెంట్ మెటీరియల్ సప్లై చేయడం జరిగింది గౌరవ ఎమ్మెల్యే గారు. దాంతో సిక్స్టీ పర్సెంట్ ఉన్న రిజల్ట్ను సెవెంటీ నైన్ పర్సెంట్ వరకు తీసు తీసుకురాగలిగాం. దానివల్ల ఆ మెటీరియల్ చాలా యూస్ఫుల్ అయింది సార్ది. ఇప్పుడు అదేవిధంగా ఈ సంవత్సరం మా పాఠశాలను వందే మాతరం ఫౌండేషన్తో టైఅప్ చేసి ఇరవై ఆరు స్కూళ్ళలో మా స్కూల్ను సెలెక్ట్ చేయడం జరిగింది ఎమ్మెల్యే గారు. దానికి సార్కు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సారే దాన్ని ఆ స్కూల్ని యాడ్ చేశారు కాబట్టి సార్కు ధన్యవాదాలు. కదా దీనివల్ల ఏమందంటే పిల్లల లోపల ఎక్కడైతే లిటరసీ ఎక్కడైతే వీక్ ఉన్నారో సబ్జెక్ట్లో దాన్ని కనుక్కోవడానికి ఈ యొక్క వందే మాతరం ఫౌండేషన్లో బాగా వాళ్ళ యొక్క టెస్టులు కానీ, వీక్లీ టెస్టులు కానీ, డైలీ సబ్జెక్టు టెస్టులు కానీ, వాళ్ళ యొక్క సబ్జెక్టు పెట్టే టెస్టులు అన్నీ కూడా ఉపయోగ పిల్లలకు ఉపయోగపడతాయి. మరియు వాళ్ళు ఇచ్చే మెటీరియల్ కూడా ఉపయోగపడుతుంది. ఇక్కడ డిజిటల్ కాంటెంట్తో పాటుగా సార్ ఇచ్చే ఎమ్మెల్యే గారు ఇచ్చే డిజిటల్ కాంటెంట్తో పాటుగా ఈ యొక్క వందే మాతరం ఫౌండేషన్ పెట్టే టెస్టులు కూడా పిల్లలకు చాలా ఉపయోగపడతాయి. దానివల్ల ఎక్కడ వీక్ పిల్లవాడు పిల్లవాడు వీక్ ఉన్నా తెలిసిపోతుంది. ఆ యొక్క మెటీరియల్ తోటి వాళ్ళందరూ కూడా పికప్ అవుతారు పికప్ అవుతారు. ఇంకా పర్సంటేజ్ ఎస్ఎస్ రిజల్ట్ పెరగడానికి అవకాశం ఉంది. కాబట్టి మా పాఠశాలలో ఈసారి శతశాతం ఎక్కడైతే టార్గెట్ పెట్టాడో ఎమ్మెల్యే గారు, కాబట్టి దాన్ని ఫుల్ఫిల్ చేయడానికి మా యొక్క స్టాఫ్, మా యొక్క సిబ్బంది అందరంగా కలిసి అన్ని వేళల కృషి చేసి ఆ రిజల్ట్ను తీవ్రంగా ప్రయత్నిస్తాం. కాబట్టి సార్ యొక్క ప్రయత్నాన్ని మేము వమ్ము చేయము. మరి మరి ఈ తరఫున వందే మాతరం ఫౌండేషన్ వారికి మరియు గౌరవ ఎమ్మెల్యే గారికి విద్యారంగం పైన ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నారు. ఆ విషయంలో తెలంగాణలో ఏ ఎమ్మెల్యే చేయని అభివృద్ధి అంటే ఇక్కడ విద్యా విద్యా కొరకే సారు ఖర్చు పెడుతున్నారు, చాలా డబ్బులు ఖర్చు పెడుతున్నాడు. కాబట్టి ఈ యొక్క విషయాన్ని అన్ని రకాలుగా అభినందించవచ్చు సార్ను. కాబట్టి ఈ యొక్క పాఠశాల ఆ యొక్క సార్ చేసే పెట్టుబడిని కానీ అన్ని రకాలు ఉపయోగించుకొని మా స్కూల్లో వంద పర్సెంట్ రిజల్ట్ తేవడానికి మేము అందరం ప్రయత్నిస్తామని మీకు మాటిస్తున్నాం సార్. అందులో మా పాఠశాలకు ఒక వాలంటీర్ని కేటాయించారు. అంటే సారు ఈ యొక్క మహబూబ్నగర్ జిల్లాలో ఇరవై ఆరు పాఠశాలలు సెలెక్ట్ చేసుకుని ప్రతి పాఠశాల ఒక వాలంటీర్ని ఇవ్వడం జరుగుతుంది. ఆ యొక్క వాలంటీర్ జీతాలు కూడా సారే పే చేస్తానని చెప్పడం జరిగింది. కాబట్టి దాంతో ఏమైందంటే ఆ వాలంటీర్ వ్యవస్థతోటి పిల్లల ఇక ఎక్కడ ఏ సబ్జెక్ట్లో వీక్ ఉన్నారు ఆ యొక్క దాన్ని వాళ్ళు తెలుసుకోగలుగుతారు. అదేవిధంగా పిల్లలలో ఆ యొక్క టెస్టులు పెట్టి గ్రూపులు చేయడం, ఆ గ్రూపులో లిటిల్ మాస్టర్గా వ్యవహరించడం, ఇవన్నీ కూడా పిల్లలతో వాళ్ళ యొక్క ఈ ఎడ్యుకేషన్ ఇంప్రూవ్ అవ్వడానికి ఉపయోగపడుతుంది. ఎక్కడ కూడా ఫెయిల్ అయ్యే అవకాశం ఉండదు. అందరినీ కూడా సక్సెస్ఫుల్గా అందరినీ పాస్ చేయడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ యొక్క సార్ యొక్క కృషికి మా యొక్క ధన్యవాదాలు ఎమ్మెల్యే గారికి. కాబట్టి అన్ని విధాలా మేము కూడా కృషి చేసి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ శతశాతాన్ని ఫుల్ఫిల్గా సక్సెస్ చేయడానికి మేము అందరం కూడా మా పాఠశాల తరఫున అందరం కూడా ప్రయత్నం చేస్తాం.
నా పేరు రాజశ్రీ. నేను బీపీహెచ్ఎస్ హై స్కూల్లో వాలంటరీగా వర్క్ చేస్తున్నాను. ఎమ్మెల్యే సారు వందే మాతరం ఫౌండేషన్ తో టైఅప్ అయ్యి నవరత్నాలు ఫస్ట్ కాడ కూడా మా మేము ఫ్యాషన్ డిజైనింగ్ నేర్చుకున్నాము. అందులో కూడా లేడీస్కి జాబ్ కల్పించాలి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి అని మాకు స్కూల్స్లో వాలంటీర్గా ఇప్పించారు. దీంట్లో ఏంటంటే పిల్లలకు సార్తో మధ్యలో ఉండే గ్యాప్ని మేము ఫుల్ఫిల్ చేసి వాళ్ళకి ఏమైనా డౌట్స్ ఉన్నా డైరెక్ట్ టీచర్స్ని అడగడానికి ఇబ్బంది పడతారు అని మేము వాళ్ళిద్దరి మధ్యలో ఒక వారధిగా ఉండి వాళ్ళకు మంచి మార్క్స్ టెన్త్ క్లాస్లో మంచిగా అందరూ మంచి రిజల్ట్ తీసుకురావాలని ప్రయత్నిస్తున్నాము. ఇంత మంచి అవకాశం కల్పించిన ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి సార్కి మా యొక్క ధన్యవాదాలు.
నా పేరు శ్రీరామ్. నేను ప్రభుత్వ బేసిక్ ప్రాక్టీసింగ్ ఉన్నత పాఠశాలలో పదవ తరగతి తెలుగు మీడియం చదువుతున్నాను. ఎమ్మెల్యే గారు ఈ వందే మాతరం ఫౌండేషన్ తీసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ ఫౌండేషన్ నుంచి వెళ్ళి విచ్చేసిన ఉపాధ్యాయులు ప్రతి ఒక్కరి విద్యార్థులు నూటికి నూటి శాతం మార్కులు తేవడానికి ప్రయత్నిస్తున్నారు.
నా పేరు వెన్నెల. నేను బేసిక్ ప్రాక్టీసింగ్ ఉన్నత పాఠశాలలో చదువుతున్నాను. ఎమ్మెల్యే గారికి ధన్యవాదములు. ఎమ్మెల్యే గారు వందే మాతరం ఫౌండేషన్ రప్పించడం వలన చాలా సంతోషంగా ఉంది. Special classes morning to evening వరకు తీసుకోవడం వలన చాలా సంతోషంగా ఉంది. డిజిటల్ కాంటెంట్ ఇచ్చినందుకు మాకు బాగా అర్థమవుతున్నాయి. వాలంటీర్లు కూడా మాకు చాలా హెల్ప్ చేస్తున్నారు. Thanks to Yennam Srinivas Reddy గారికి.